పాకిస్థాన్ భారత్ మధ్య సంబంధాలు ఇప్పుడు పూర్తిగా దెబ్బతిన్నట్లే మనకు కనిపిస్తున్నాయి. ఏదైతే పహల్గాంలో ఉగ్రదాడి జరిగిందో అప్పటి నుంచి భారత్ పాకిస్తాన్ పైన కఠిన ఆంక్షలు విధిస్తూ వస్తుంది. వాళ్ళ ఆర్థిక మూలాలు కావచ్చు, అన్నింటిని కూడా దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ వస్తుంది. అందులో చాలా వరకు india సక్సెస్ అయిందని మనం చెప్పుకోవచ్చు. అయితే పాకిస్తాన్ ఎప్పుడైతే మన మీద దాడి చేసిందో పహల్గాంలో, అప్పుడు తక్షణమే india ఫస్ట్ తీసుకున్న నిర్ణయం సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకోవడం. సో ఈ సింధు జలాల వల్ల పాకిస్తాన్లోని అనేక ప్రాంతాలు, దాదాపు seventy five percent of the Pakistan area అంతా కూడా ఈ సింధు జలాల మీద ఆధారపడింది. అటు సేద్యానికి కావచ్చు, ఇటు తాగునీటికి కావచ్చు, మిగతా అవసరాలు కావచ్చు, అంతా కూడా సింధు జలాల నీటిని ఎక్కువగా పాకిస్తాన్ వినియోగిస్తూ వస్తున్నది. అయితే అంతర్జాతీయంలో ఉన్నటువంటి ఒప్పందాల ప్రకారం మనం మనం సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. అప్పటి నుంచి పాకిస్తాన్ ఇప్పుడు ఆగమ్య గోచరంలో ఉంది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి అర్థం కావట్లే. అయితే పాకిస్తాన్లో చొలిస్తాన్ అనే ఒక ఏరియాలో ఒక కాలువను చేపట్టింది పాకిస్తాన్ ప్రభుత్వం. అప్పటి ప్రధాని ప్రధాని షరీఫ్ కూడా దీన్ని ఫస్ట్లో వ్యతిరేకించిన తర్వాత ఏదైతే పాకిస్తాన్లో దక్షిణ పంజాబ్ రాష్ట్రంలోని దాదాపు పన్నెండు లక్షల ఎకరాలకు ఈ కాలువ ద్వారా నీటిని తరలించాలి, ఆ ఎడారి ప్రాంతాన్నంతా సేద్యానికి ఉపయోగించే విధంగా వాడాలి అనేది ఒక ఉన్నతమైన లక్ష్యంతో దీన్ని స్టార్ట్ చేశారు. అయితే ఒక విషయం అయితే మనం ఇక్కడ ఒప్పుకొని తీరాలి, ఈ ఈ ఒకవేళ ఈ చొలిస్తాన్ కాలువ కానీ పూర్తయి ఉంటుంటే మాత్రం ఖచ్చితంగా పాకిస్తాన్లోని అనేక ప్రాంతాలు, అంటే దాదాపు పన్నెండు లక్షల ఎకరాలకి సాగునీరు అందుండేది. సో పాకిస్తాన్ అంతా కూడా చాలా వరకు సస్యశ్యామలంగా మనకు కనిపిస్తున్నది. కానీ ఇప్పుడు ఏదైతే ఈ పెహల్గాం దాడి జరిగిందో, మన భారతదేశం ఎప్పుడైతే ఈ సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసిందో అప్పటి నుంచి పాకిస్తాన్ ఈ కాలువ నిర్మాణం పట్ల పూర్తిగా నిరా పూర్తిగా అంటే ఏం చేయలేని పరిస్థితులు ఇప్పుడు పాకిస్తాన్ ఉండిపోయింది. ఎందుకంటే ఈ సింధు జలాల నీటినే చొలిస్తాన్ కాలువ ద్వారా మరలించాలి అనేది వాళ్ళ ప్లాన్. సో అసలు సింధు జలాల్ని పూర్తిగా ఆపేసిన తర్వాత ఇప్పుడు ఆ కాలువకు నీళ్ళు వచ్చే మార్గమే పూర్తి స్థాయిలో లేకుండా పోయింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ అనుకున్నటువంటి ఒక బృహత్తర లక్ష్యానికి భారత్ అడ్డుకట్ట వేసినట్లయింది. అయితే ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేయాలి, ఏ విధంగా సింధు జలాలను రప్పించుకోవాలి అనే ఆలోచనలో పడింది. కానీ ఇదైతే మాత్రం ఎప్పటికీ అసాధ్యమే. మళ్ళీ పాకిస్తాన్ దారికొచ్చి తాను చేసిన తప్పును ఒప్పుకొని అంతర్జాతీయ సమాజంలో నేరాన్ని అంగీకరిస్తే తప్ప భారత్ అయితే మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా సింధు జలాల రద్దు ఒప్పందం తర్వాత పాకిస్తాన్లో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. ఇక రాబో ఇప్పటికే చాలా ఇబ్బందులు ఉన్న పాకిస్తాన్ ఈ పూర్తి వాటర్ కూడా ఆగిపోయిందంటే మాత్రం ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అటు చొలిస్తాన్ కాలువ ద్వారా పాకిస్తాన్ని సస్యశ్యామలం చేసుకోవాలనుకున్న లక్ష్యాన్ని కూడా భారత్ గండి కొట్టింది. సో ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఏం చేయబోతుంది అనేది సర్వత్రా ఆసక్తి నెలకొంది.